Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఏరి కోరి ఆయన తెచ్చుకున్నారు. ఏకంగా ఎంపీనే చేశారు. పార్లమెంట్లో అడుగుపెట్టే అవకాశం కల్పించారు. కానీ ఇప్పుడు మిత్రపక్ష నేతలు, జనం కూడా ఆ ఎంపీని మేం భరించలేం బాబోయ్ అంటున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? అర్ధ సంవత్సరం కూడా ముగియక ముందే ఎంపీ తీరుతో అందరూ ఎందుకు అసహనంగా ఉన్నారు? ఏకంగా మిత్రపక్ష నేతలైతే బాయ్కాట్ చేసేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? చాలా ఆశ్చర్యంగా ఉంది. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వ్యవహార శైలి ఇప్పుడు పెద్ద స్థాయిలో చర్చకు ఆస్కారం ఇస్తుంది. ఆయన తీరు మీద ఇప్పుడు సర్వత్రా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. కాకినాడ ఎంపీగా ఉన్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తీరుతో ఎమ్మెల్యేలంతా తలలు పట్టుకుంటున్నారు. కాకినాడ పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలకు గాను ఐదు చోట్ల Telugudesam పార్టీ విజయం సాధించింది. పిఠాపురం, కాకినాడ రూరల్ స్థానాల నుంచి జనసేన బరిలో దిగి ఘన విజయం దక్కించుకుంది. కానీ ఇప్పుడు పరిస్థితి కాకినాడ ఎంపీ గెలుచుకున్నప్పటికీ కూడా జనసేనకు TDP ఎమ్మెల్యేల నుంచి ఏమాత్రం సహకారం దక్కడం లేదు. సహకారం దక్కకపోవడమే కాదు, ఏకంగా ఎంపీని భరించలేం బాబోయ్ అంటూ పక్కన పెట్టేశారు. ఆయన కార్యక్రమాల్ని ఎమ్మెల్యేలు బాయ్కాట్ చేసేస్తున్నారు. ఇదొక ఆసక్తికరమైనటువంటి పరిణామం. ఎందుకు ఇక్కడ దాకా వచ్చింది? కీలకమైనటువంటి పరిస్థితి. జనసేన అధిష్టానం దృష్టి పెట్టాల్సినటువంటి అంశం. మరి జనసేన అధిష్టానం దృష్టి పెడుతుందా? తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తీరుని సరిదిద్దుతుందా? ఆయన వ్యవహార శైలిని ఏమాత్రమైనా మారుస్తుందా? చూడాలి మరి. కానీ ఇప్పటికే కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి తలపండిన TDP నేతలు ఈ యువ ఎంపీ తీరుతో ఏ మాత్రం సంతృప్తిగా లేరు. పూర్తి అసంతృప్తితోనూ, అసహనంతోనూ, వ్యతిరేకతతోనూ కనిపిస్తున్నారు. ముఖ్యంగా మాజీ ఉప ముఖ్యమంత్రి నిమ్మకాయల చినరాజప్ప, సీనియర్ నాయకుడు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, సీనియర్ నేత జ్యోతుల నెహ్రూ లాంటి వాళ్ళు ప్రస్తుతం కాకినాడ జిల్లా నుంచి వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో చక్రం తిప్పుతున్నారు. అలాంటి నాయకులతో సర్దుకుని సామరస్యంగా సఖ్యంగా మెలగాల్సినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వారితో కయ్యానికి దిగుతున్నటువంటి వ్యవహారం ఆసక్తికరంగా కనిపిస్తుంది. సీనియర్ నేతలతో, రాజకీయంగా డక్కై ముక్కలు తిన్నటువంటి నేతలతో అత్యంత అనుభవం లేనటువంటి నాయకుడిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అణిగిమణిగి ఉండాల్సినటువంటి చోట అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. ఆయా నేతల మీద కూడా పెత్తనం చేయాలన్నట్టు ప్రయత్నానికి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ దిగారన్నట్టుగా కనిపిస్తుంది. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్ని అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోనూ తనకు కొంతమంది అనుచరులు పెట్టుకుని వాళ్ళని ఆయా ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా కార్యాచరణకు పూనుకోమని ప్రోత్సహిస్తున్నట్టుగా నేతలంతా భావిస్తున్నారు. దాంతోనే TDP సీనియర్లు ఇప్పుడు ఎంపీ వ్యవహార శైలితో పూర్తి అసంతృప్తే కాకుండా ఆయన తమ నియోజకవర్గాలు రాకూడదంటూ కూడా ఆదేశాలు ఇచ్చేస్తున్నారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి ఎవరూ సహకరించొద్దంటూ TDP కార్యకర్తలకు ఆదేశాలు ఇచ్చేస్తున్నారు. దీంతో వ్యవహారం తీవ్రంగా మారుతోంది, ముదురుతోంది, పరిస్థితి చేయి జారిపోయేలా కనిపిస్తోంది. ముఖ్యంగా మిత్రపక్షాలైన Telugudesam, janasena మధ్య సఖ్యంగా సాగాల్సినటువంటి సమయంలో ఇలాంటి పరిస్థితి దాపురించడం అనేది ఆసక్తికరంగా మారుతుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది, ఏ రీతిలో మళ్ళుతుంది చూడాలి మరి. కానీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాత్రం తన తీరు మార్చుకోకపోతే సింగిల్ టైం ఎంపీగా మిగిలిపోతారన్నట్టుగా TDP నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా కీలకమైనటువంటిగా భావించాల్సి ఉంటుంది. ఇది చాలా ఆసక్తి రేపుతున్నటువంటి అంశం. మిత్రపక్షాల మధ్య మంటలు మరింత రాజేసేటువంటి విషయంగా మనం అంచనా వేయాల్సి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.